Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పవర్ సబ్స్టేషన్ కార్యాలయం నందు సిపిఎం ఆధ్వర్యంలో నిరసన. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పవర్ సబ్స్టేషన్ కార్యాలయం నందు మంగళవారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లు మా ఇంటి వద్దకు అని స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ ధర్ ధర్నా నిర్వహించడం జరిగింది. స్మార్ట్ మీటర్ను రద్దు చేయాలని గుత్తి పవర్ సబ్స్టేషన్ ఏడీఎంకి అర్జీ సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి నిర్మల మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలని, సర్దుబాటు ఛార్జీలను తగ్గించాలని, స్మార్ట్ మీటర్ల వల్ల కార్పొరేట్ సంస్థలకు లాభాలు పేద ప్రజలకు భారాలు వేయడం సరికాదన్నారు. సేకీ ఒప్పందం రప్పందం చేయాలని రద్దు చేయాలని, ఇప్పుడు ఉన్న మీటర్ కంటిన్యూ చేయాలని, ఇప్పటికే ప్రజలు ఛార్జీల భారాలతో చాలా ఇబ్బంది పడుతున్నారని, స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలు ఎదుర్కొనే ఇబ్బందుల్ని గుర్తుంచుకొని స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలని ఇప్పటికీ కోరారు. ఈ కార్యక్రమంలో పేద ప్రజలు కట్టలేని స్థితిలో ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు మరిచిపోయి ప్రజలపైన భారాలు వేయడానికి చూస్తుందని మండిపడ్డారు. ఇప్పటికైనా స్మార్ట్ మీటర్లు రద్దు చేయకపోతే రాబో దినాల్లో ఉద్యమాలు, పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకురాలు నిర్మల, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్, డివైఎఫ్ఐ మండల కార్యదర్శి అశోక్, నారాయణ స్వామి, మారి బావమ్మ, రెడ్డమ్మ, ముని తదితరులు పాల్గొన్నారు.
సరుకులు ఆకాశం అంటుతున్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్క ఏ వస్తువు కొనాలన్నా కూడా జిఎస్టి పేరుతో ఇప్పుడే కేంద్ర ప్రభుత్వం మనకి అదనపు భారం వేస్తుంది. కొన్ని రాష్ట్రాల్లో జిఎస్టీనే లేదు. మరి ఇప్పుడు మనకి ఈ యొక్క రాష్ట్రంలో జిఎస్టి ఉంది. ఆ ఆ జిఎస్టి కూడా ప్రతి ఒక్కరికి పడుతుంది. కానీ ఎట్లా పడుతుంది అనేది ప్రజలకు తెలియదు. ప్రతి బట్ట కొన్నా, ఒక దువ్వాన కొన్నా, ఒక స్టిక్కర్ కొన్నా జిఎస్టి రూపంలో ఇప్పటికే మన కేంద్ర ప్రభుత్వం మన మీద భారాలు వేస్తుంది. అది కాక ఇప్పుడు మళ్ళీ ట్రూ యాప్ ఛార్జీలు వేస్తున్నారు, సర్దుబాటు ఛార్జీలు వేస్తున్నారు. కరెంటు బిల్లు నెల వచ్చేసరికి చూస్తే వేలు వేలు వస్తున్నాయి. మరి కష్టం చేసుకొని తినే పేద ప్రజలు ఈ వేలు వేల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చి కడతారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ అనే పద్ధతిలో ఈ పొద్దు మీరు ఉపాధి ప్రజలకు ఉపాధి చూపించడం లేదు. ఉపాధి చూపించి కనీసం మీరు అదనపు భారాలు వేయండి అని చెప్పి మేము సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం. గుత్తి పట్టణంలో కనీసం మహిళలకైనా సరే, నిరుద్యోగులకైనా సరే ఆ ఉద్యోగాలు లేవు. చాలా మంది చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారు. అదేవిధంగా మహిళలు ఇళ్ళ కాడ ఊరికే కూర్చొని కనీసం కనీసం లేక ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు రాష్ట్ర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చింది సిపిఐ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్పి. అందులో భాగంగానే ఈరోజు గుత్తి పట్టణంలో కరెంట్ ఆఫీస్ దగ్గర కూడా ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎవరి కోసం ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని చెప్పి మేము ఖండిస్తున్నాం. అయితే ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఎవరికి లాభం, పేదలకా లేకపోతే గవర్నమెంట్కా? మేమేం అడుగుతున్నాము, పేదలకి స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల పద్దెనిమిది వేల రూపాయలు ఈరోజు మనకేం ఊరికే ఇవ్వడం లేదు గవర్నమెంట్. ఆ స్మార్ట్ మీటర్ పద్దెనిమిది వేల రూపాయలు మనకి నిర్వహిస్తున్నారు, దాన్ని అదనపు భారం వేస్తున్నారు. ఆ పద్దెనిమిది వేల రూపాయలు ఎట్లా తీసుకుంటారు?
నెల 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 కొంత తీసుకొని పద్దెనిమిది వేలు మనతో వసూలు చేస్తారు. అదే విధంగా ట్రూ యాప్ ఛార్జీలైనా అంతకంత ఎంత ఛార్జీలైనా సరే పడితే మనము తప్పనిసరిగా కట్టుకోవాల్సిన అవసరం అయితే స్మార్ట్ మీటర్లు వస్తే వస్తుంది. కాబట్టి స్మార్ట్ మీటర్లను యావత్తు రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా రాష్ట్ర ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి మీ ఎప్పటికైనా సరే మీరు స్మార్ట్ మీటర్లు బిగిస్తే మీకు రాబో దినాల్లో ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎలక్షన్ల టైంలో లోకేష్ గారు పాదయాత్ర చేశారు. పాదయాత్ర చేస్తూ చేస్తూ కరెంటు మీటర్లు స్మార్ట్ మీటర్లు అప్పుడు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు బిగించినప్పుడు పోయి అక్కడ పగలగొట్టి ఈ స్మార్ట్ మీటర్లను ఎలా బిగిస్తారు మీరు, పేద ప్రజల కోసం పేద ప్రజల్ని నష్టం చేసే స్మార్ట్ మీటర్లు పెట్టకూడదు, మేము మా ప్రభుత్వం వస్తే మేము స్మార్ట్ మీటర్లు బిగించేదే లేదని చెప్పి ఆ రోజు లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అందుకు చంద్రబాబు గారు కూడా అదే నినాదంతోనే ఎలక్షన్ల ముందు ప్రసంగించారు. మరి ఇప్పుడు ఎందుకు ఈ స్మార్ట్ మీటర్లను బిగిస్తున్నారని చెప్పి మేము నిలదీస్తున్నాం. అదేవిధంగా.